మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు తుది జాబితాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను రెండు విడతలుగా పరీక్షలు జరిగిన విషయం తెలిసిందే. మెగా డీఎస్సీ పరీక్షల అనంతరం జూలై ఐదున ప్రాథమిక కీ విడుదల చేసిన ప్రభుత్వం ఆగస్టు ఒకటిన ఫైనల్ కి విడుదల చేసింది. అనంతరం సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ను పూర్తి చేసింది. మొత్తం ప్రక్రియ అనంతరం డిఎస్సి తుది ఎంపిక జాబితాను ప్రభుత్వం విడుదల చేసింది.
మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు తుది జాబితాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సోమవారం విడుదల చేసింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను రెండు విడతలుగా పరీక్షలు జరిగిన విషయం తెలిసిందే. మెగా డీఎస్సీ పరీక్షల అనంతరం జూలై ఐదున ప్రాథమిక కీ విడుదల చేసిన ప్రభుత్వం ఆగస్టు ఒకటిన ఫైనల్ కీ విడుదల చేసింది. అనంతరం సర్టిఫికేట్ల వెరిఫికేషన్ను పూర్తి చేసింది. మొత్తం ప్రక్రియ అనంతరం డీఎస్సీ తుది ఎంపిక జాబితాను సెప్టెంబర్ పదిహేనున ప్రభుత్వం విడుదల చేసింది. డీఎస్సీ అధికారిక వెబ్సైట్లో తుది ఎంపిక జాబితాను విడుదల చేసింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ఎంపిక ప్రక్రియ పూర్తయినట్లు అధికారులు వెల్లడించారు.
ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. మెగా డీఎస్సీ వాగ్దానం నెరవేరిందని పేర్కొన్నారు. ఈ మైలురాయి బాధ్యతను మరింత పెంచిందన్నారు. హామీ ఇచ్చినట్లుగా ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామని, ఈసారి రాయలేకపోయినందుకు నిరుత్సాహపడొద్దని నారా లోకేష్ సూచించారు. మెగా డీఎస్సీ తుది ఎంపిక జాబితా జిల్లా విద్యాశాఖాధికారి, కలెక్టర్ కార్యాలయంలో, అలాగే డిఎస్సి అధికారిక వెబ్సైట్ లో ఉంటుందని అధికారులు తెలిపారు.
పాఠశాల విద్యాశాఖ మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున జారీ అయింది. ప్రభుత్వ పంచాయతీరాజ్, మున్సిపల్ పాఠశాలలతో పాటు గిరిజన, సామాజిక, బీసీ, బాలల సంక్షేమం, మోడల్ రెసిడెన్షియల్ ప్రత్యేక పాఠశాలల్లో పదహారు వందల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం కోసం నోటిఫికేషన్ను విడుదల చేశారు. మే పదిహేను వరకు దరఖాస్తులు స్వీకరించారు. మొత్తం మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల మంది అభ్యర్థులను ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులను సమర్పించారు. సిబిటి పరీక్షలు జూన్ ఆరు నుండి జూలై రెండు వరకు ప్రతిరోజు రెండు షిఫ్టులలో నిర్వహించారు. ప్రిలిమినరీ కీని జూలై ఐదున, ఫైనల్ కీని ఆగస్టు ఒకటిన విడుదల చేశామని, టెట్ స్కోర్లకు ఇరవై శాతం వెయిటేజీ ఇచ్చామని డీఎస్సీ కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఏడు దశల్లో పూర్తయిందని వెల్లడించారు.